Hello everybody, ఈరోజు ఒక స్పెషల్ వీడియో అనమాట. ప్రాబ్లీ చెప్పాలంటే ఇది almost one year back video, last ఫిబ్రవరిలోది ఈ ఫిబ్రవరికి పోస్ట్ చేస్తున్నాను. ఎందుకో పోస్ట్ చేయడానికి కొంచెం ధైర్యం సరిపోలేదు. ఇది చిన్న విషయమే, పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఏంటంటే ఈరోజు మేము కార్ డెలివరీ తీసుకోవడానికి వెళ్తున్నాము, అవర్ ఫస్ట్ న్యూ కార్. ఇక్కడ చాలామంది ప్రీ ఓన్డ్ కార్స్ తీసుకుంటారు. మేము ఫస్ట్ ప్రీ ఓన్డ్ తీసుకుందాం అని అనుకున్నాం, కానీ ఎందుకో it happen to go to the new car. కానీ కొంచెం లేట్ అయిపోయింది. డెలివరీ వచ్చేసి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రావాల్సింది, ఫిబ్రవరి సెవెంటీన్త్కి వచ్చింది. దానికి కూడా కొన్ని స్టూపిడ్ రీజన్స్ ఉండిపోయినాయి అనమాట మా లైఫ్లో. సో లేట్ అయింది కాబట్టి ఇంకా భయం వేసింది అనమాట, ఎట్లా అవుతుందో ఏందో అని చెప్పేసి అని. సేఫ్ సైడ్ వీడియో అయితే తీసుకొని పెట్టుకున్నాను, కానీ పోస్ట్ చేయడానికి అయితే ఇంతకాలం పట్టిందనమాట. ప్రాబ్లీ ఇదే మేము లాస్ట్ అండ్ ఫైనల్ టైం క్యాబ్లో వెళ్ళడం. అంటే నేను పర్టికులర్గా నేను కానీ సంజీవ్ కానీ ఎక్కువ క్యాబ్లో వెళ్ళము, పబ్లిక్ ట్రాన్స్పోర్టే తీసుకుంటాము, బస్సెసే తీసుకుంటాము. కానీ ఇదే అనమాట, డైరెక్ట్గా కార్లో వెళ్ళాము. ఎందుకంటే చూసారు కదా, క్రిస్టల్ రెయిన్ పడింది ముందు రోజు. ఎంత అంటే అంత బ్యూటిఫుల్గా అనిపించింది యాక్చువల్గా చెప్పాలంటే, కానీ బాగా చలిగా ఉండింది. అండ్ మేము తీసుకుంటుంది వచ్చేసి నిసాన్ కార్ అనమాట. Nissan Rogue twenty twenty three edition తీసుకున్నాము. అండ్ నేనైతే కలర్ విషయాలు అస్సలు కాంప్రమైజ్ కాదలుచుకోలేదు, బ్లాక్ మాత్రమే తీసుకోవాలని చెప్పేసి అని అనుకున్నాను. లక్కీలీ ఒక ఫిఫ్టీన్ డేస్లోకి మా కార్ డెలివరీ అయితే వచ్చేసింది. మిగతా వేరే బ్రాండ్స్ అన్నీ చాలా లేట్ చెప్తున్నారు, కానీ ఈ బ్రాండ్ వచ్చేసి ఫాస్ట్గానే వచ్చేసింది అనమాట. ఏంటో అదో ఓనర్లకు దూసుకొని వెళ్ళిపోతున్నాను, కానీ నాకు అసలు ఏం తెలియదు. వెళ్ళి కార్ అయితే చూసుకుందాం అని చెప్పేసి అని వెళ్తున్నాం ఫస్ట్. ఇంకా మాతో డీల్ చేస్తున్న డీలర్ వచ్చేసి తను చాలా ఫ్రెండ్లీగా అనిపించింది ఆ అమ్మాయి కూడా. తను ఫస్ట్ కొంచెం పేపర్ వర్క్ అదంతా ఫినిష్ అయిపోయినాక, డాక్యుమెంటేషన్ అంతా అయిపోయినాక, ఇన్సూరెన్స్ గురించి అవన్నీ. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి నెంబర్ ప్లేట్ అనేది మన ఓన్గా ఉంటుంది అనమాట. ఎవరి నెంబర్ ప్లేట్ వాళ్ళకే ఉంటుంది వెహికల్కి. ఇప్పుడు మనం సపోజ్ వెహికల్ని సేల్ చేసినా కానీ నెంబర్ ప్లేట్ మనతోనే ఉంటుంది. మేమైతే నెంబర్ ప్లేట్ కస్టమైజ్ చేయించుకుందాం అని అనుకున్నాం, కానీ కొంచెం టైం పట్టిద్ది అనమాట దానికి. సంజీవ్ బర్త్డే, ఈ ఇయర్ బర్త్డే వచ్చే వరకు వెయిట్ చేయాలి. మేబీ ఈ ఇయర్ మారిస్తే మార్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అది కూడా నేను మీతో అప్డేట్ చేస్తాను ఏది మార్చుతున్నాం అనేది. తను మా డీలర్ వెళ్ళి అండర్ గ్రౌండ్లోనే ఎక్కడ ఉందంట కారు తీసుకొని వచ్చి బయట రోడ్ మీదకి తీసుకొని వచ్చింది. ఇంకా మేము వెళ్ళి చెక్ చేసుకుంటున్నాం మొత్తం అసలు ఎలా ఉంది ఏంటి అనేది. ఊరికే ఒక టెస్ట్ డ్రైవ్ కోసం మనం వెళ్ళాము. పక్కన వాళ్ళు కూడా కార్ డెలివరీ తీసుకుంటున్నారంట, వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు, వాళ్ళు కూడా ఇండియన్సే. అండ్ కొంచెం లైట్ స్నో అయితే ఉండింది. అరే స్నో పడుతుంది, వెహికల్ చూసుకోవడానికి కూడా అవ్వలేదు అనిపించింది. కానీ చూసారా, మేము ఇద్దరమే వెళ్ళాము. అడిషనల్గా ఆ రోజు ఏంటంటే వర్కింగ్ డే, అండ్ ఆల్సో మా ఫ్రెండ్స్ అప్పటికి క్లోజ్ కాలేదు. సో ఫ్రెండ్స్ ఎవరు రాలేదన్నమాట, రాలేరు కూడా. అన్ఫార్చునేట్లీ కార్ తీసుకున్న చాలా కాలం వరకు కార్ని ఫోటో తీయడానికి అవ్వలేదు, అండ్ కార్తో మేము కూడా ఫొటోస్ తీసుకోవడానికి అవ్వలేదు. ఇది ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ కళ అని అనుకోవచ్చు. ఎందుకంటే మాకైతే ఫారెన్ రావడమే ఒక డ్రీమ్, అలాంటిది ఫారెన్లో ఒక వెహికల్ తీసుకోవడం కూడా ఒక డ్రీమే మాకు. మేము చాలా అంటే చాలా మిడిల్ క్లాస్ మేము ఇద్దరము. అండ్ మా ఫస్ట్ వెహికల్ అసలు మొత్తం మీదనే ఇది. జస్ట్ లైక్ నాకు స్కూటీ ఉంది అండ్ సంజీవ్కి బైక్ ఉంది, కానీ ఇలా ఒక పెద్ద వెహికల్ తీసుకోవడం మాత్రం కెనడాలో అసలు జరుగుతుందని అనుకోలేదు. సో ఇది మాత్రం మాకు చాలా పెద్ద విషయమే. అండ్ వెహికల్ అయితే మాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయి అనిందనమాట, ఇంకా నేను వీడియో తీస్తాను వెళ్ళు అని చెప్పని. సో ఫస్ట్ టైం డ్రైవ్ చేసేటప్పుడు వెళ్తున్నా, ఊరికే ఎక్కి కూర్చొని చెక్ చేస్తున్నాము. తర్వాత ప్రేయర్ చేసుకొని నేను ఎదురు వెళ్ళి కార్ తీశాడు తను బయటికి, ఎలాగే గడిచింది. సో ఇంతవరకు కూడా మీరు వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా చిన్న ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అయిపోండి. మా చిన్న చిన్న హ్యాపీనెసెస్ మీతో కూడా షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. అండ్ మా వెహికల్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి.
This is your key
Yeah.
Thank you.
and your key.
Oh, thank you.
No problem. So, this.
That's okay. Okay, come.
ఇంకా కొంచెం ఫైనల్ పేపర్ వర్క్ ఏదో ఉంది. ఈ పేపర్ పర్టికులర్గా వచ్చేసి అది మాత్రం మనతోనే ఉంచుకోవాలట, కార్లో కూడా కాదు. కార్ ఎప్పుడైనా థెఫ్ట్ కానీ ఏదైనా అయినప్పుడు ఆ ఆ పేపర్ని చూసే పోలీస్ కానీ ఎవరన్నా ఇన్సూరెన్స్ కానీ మన దగ్గరకు వస్తారంట. అండ్ నాకు అంతసేపు కూర్చొనేసరికి బోర్ కొట్టేసింది. అండ్ I know ఇక్కడ కాఫీ ఉంటుంది, హాట్ చాక్లెట్ ఉంటుంది అని చెప్పేసి అని. సో ఒకసారి షోరూమ్ మొత్తం రౌండ్ వేసి వెళ్ళిపోయి హాట్ చాక్లెట్ ఒకటి తీసుకున్నాను. నేను అస్సలు కాఫీ బయట అయితే అస్సలు తాగను. సో నాకు హాట్ చాక్లెట్ అంటే ఇష్టం అనమాట. ఎలాగో ఇంట్లో హాట్ చాక్లెట్ ఉండదు, పెద్ద కప్పుకేసుకొని వచ్చేసాను. సంజీవ్కి కాఫీ కావాలని అడిగితే కాఫీ వద్దు అని చెప్పారు. సో నేను ఒక్కదాన్నే తెచ్చుకోవడానికి వచ్చాను అనమాట. మంచిగా ఇట్లా హాట్ చాక్లెట్ సెట్ చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్తున్నాను. ఆ లోపల సంజీవ్ పేపర్ వర్క్ మొత్తం ఫినిష్ చేసుకున్నారు. అండ్ వెహికల్ని ఒకసారి మళ్ళీ ఇంటీరియర్ లోపల ఉన్న సిస్టమ్ అంతా ఒకసారి చెక్ చేద్దాం అని చెప్పేసి అని వెహికల్ దగ్గరికి వెళ్తున్నాము. ఏంటంటే ఇక్కడ వెహికల్స్ వచ్చేసి ఆటోమేటెడ్ అనమాట. ఇండియాలో గేర్లు అవన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ ఆటోమేషనే ఉంటుంది, మొత్తం ఆటోమేటిక్గానే ఉంటుంది. మనం గేర్స్ ఎక్కువ యూస్ చేసే పనే ఉండదు, అసలు గేరే ఉండదు. మీలో ఎంతమందికి ఇలాంటి సెంటిమెంట్ ఉంటుందో లేదో తెలియదు, కానీ మా ఇంట్లో మాత్రం బాగా ఫాలో అవుతారు. ఇది ఫస్ట్ లేడీస్కే ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. అండ్ మదర్ ఆర్ సిస్టర్ ఉంటే వాళ్ళని ప్రిఫర్ చేస్తారు. అండ్ ఇక్కడ ఎవరు లేరు కాబట్టి నేనే అన్ని. డ్రైవింగ్ వచ్చినట్టయితే నేనే ఫస్ట్ డ్రైవ్ చేయాలని అనుకున్నారు సంజీవ్, కానీ మనకి మొహానికి డ్రైవింగే రాదు. ఎన్నిసార్లు నేర్చుకోమని చెప్పినా దానికి ముందు ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ అంటేనే నాకు భయం వేస్తుంది. సో స్టార్ట్ చేసి రమ్మన్నారు అనమాట. సో స్టార్ట్ చేసి బైబుల్ అక్కడ ప్లేస్ చేసి ఇంకొస్తున్నాను, చాలే ఇంకా అని చెప్పేసి అని. నాకెందుకో హెవీ వెహికల్ చూడగానే కొంచెం కంగారు అనిపించింది. అండ్ కొంచెం స్లైట్గా స్నో అయితే పడుతుంది. ఆబ్వియస్లీ ఫిబ్రవరిలో వింటర్ సీజన్ అంటే it's common, but still vehicle అయితే కంప్లీట్గా చూడటానికి అవ్వలేదు, ఫ్రీజ్ అయిపోతున్నాయి అనమాట హ్యాండ్స్. అండ్ ఇంటీరియర్ వచ్చేసి చెక్ చేస్తున్నాం అనమాట. ఆమె కొన్ని సిస్టమ్ అవన్నీ చెప్తూ ఉంది లోపల కూర్చొని. ఇవన్నీ మనకు పట్టవలే, కానీ నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే పైన ఓపెన్ టాప్ అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ ఇలా కంప్లీట్గా ఓపెన్ అవ్వేదంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇండియాలో పొలిటీషియన్స్, సినీ యాక్టర్స్ అలా పబ్లిసిటీకి వచ్చినప్పుడు యూస్ చేస్తారు కదా, పైన నిల్చుంటారు. నాకు అది చూసినప్పుడల్లా అబ్బా అనిపిస్తుంది. కానీ మన మిడిల్ క్లాస్కి ఎంత స్తోమత లేదు అని చెప్పేసి లైట్ తీసుకుందాన్ని ఎవరి దగ్గర ఎప్పుడు కోరుకోలేదు. కానీ అడిషనల్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కార్ తీసుకున్నప్పుడు నాకు ఇలా ఓపెన్ టాప్ ఉండటం బాగా అంటే బాగా నచ్చింది అనమాట. అండ్ పర్టికులర్గా కలర్ విషయంలో ఎలా ఉన్నానో అండ్ ఓపెన్ టాప్ విషయంలో కూడా అలాగే ఉన్నాను. అండ్ సంజీవ్కి ఇంటీరియర్ అంతా బాగా నచ్చి ఇది ప్రిఫర్ చేశారనమాట. ఇంకా కే ఒక కేబుల్ అయితే కార్లోనే డెడికేట్ చేయాలని చెప్పేసి అని ఒక కేబుల్ తీసుకున్నాము మేము. మళ్ళీ మళ్ళీ అంటున్నాను అని కాదు, నిజంగానే మేము వచ్చేసి ఒక ప్రాపర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం కాబట్టి మాకు ప్రతిదీ లెక్కనే. కేబుల్స్ కూడా మా ఇంట్లో రెండే ఉంటాయి. అండ్ ఇది ఇంకొక థర్డ్ యాడ్ అయింది అంతే. అంటే ఈ ఫ్లాస్క్ ఒకటి గిఫ్ట్ ఇచ్చారనమాట, చక్కగా కాఫీ తాగుతా వెళ్ళండి అని చెప్పేసి అని. మేము అంత పెద్ద పెద్ద లోట అలాంటి కాఫీలు అయితే తాగనే తాగము. అండ్ ఇంకా సంజయ్ వచ్చేసి యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు రెడీ అవుతున్నాడు అనమాట. నన్ను ముందు ఎదురెళ్ళి రమ్మని చెప్పేసి అని అన్నాడు. సో నేను దిగేసి ఎదురెళ్ళడానికి వెళ్తున్నాను. నెంబర్ ప్లేట్ కనిపిస్తుంది అని చెప్పేసి అని వీడియో కొంచెం కొంచెం కట్ చేసి తీసుకొచ్చాను. సో ఇదన్నమాట మా చిన్న వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.